హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో కూడా మీకు సో ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో లిమిటెడ్ అంటే లిమిటెడే ఉన్నాయండి. సో స్టాక్ అయితే మళ్ళీ రావటం కూడా చెప్పలేము, మళ్ళీ వస్తాయా లేదా అనేది కూడా మీకు ఈ ఎపిసోడ్లో ఏ శారీ అని నచ్చితే కనుక సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ మహేశ్వరి సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. టోటల్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది మనకి టోటల్ శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. శారీ కాస్ట్ వచ్చేసి 799లో అవైలబుల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా అయితే వస్తుంది శారీ వచ్చేసి. డిజైన్స్ చూసుకోండి ఒకసారి. అండ్ పళ్ళు బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తాను క్లారిటీగానే. అండ్ ఇది వస్తుందండి పళ్ళు వచ్చేసి, దీనికి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగ చెక్స్లో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదండి శారీ వచ్చేసి మీకు, ఓకేనా. టోటల్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 799లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ బ్లాక్ అండి. బ్లాక్ అయితే అసలు ఎంత బాగా నచ్చిందో. సో బోలెడ్ అన్ని శారీస్ అండి. బ్లాక్లో ఇంకా 2 ఉన్నట్లు ఉన్నాయి మ్యాక్సిమం, లేకపోతే 1 2 ఉన్నాయి. లాస్ట్ టైం అయితే ఒక 10 పీసెస్ వరకు వచ్చాయి బ్లాక్ కలరు. సో అన్నీ అయిపోగా మనకి 1 2 మిగిలాయి అనమాట. ఇంకా ఈ బ్లాక్లో కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. శారీ మొత్తం కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా వస్తుందన్నమాట. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. మంచి డార్క్ బ్లాక్ అయితే వస్తుంది. 799 పడుతుంది శారీ ప్రైస్. అలాగే మరొక డిజైను, ఈ డిజైన్ కూడా అండి చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు ఈ డిజైన్ కూడా. సో ఒకసారి చూసుకోండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది ఇలాగ మనకి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ చెక్స్లో వస్తుంది అనమాట బ్లౌజ్. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగ ఫ్లోరల్ కాన్సెప్ట్లో చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. సో కస్టమర్స్ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి ఈ శారీస్ విషయంలో అయితే. జీరో మెయింటెనెన్స్, స్టార్చ్ పెట్టాలి, ఐరన్ చేయాలి ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఏమి ఉండదు అనమాట. సో హ్యాపీగా చిన్న చిన్న అకేషన్స్కైనా బయటికి వెళ్ళేటప్పుడైనా చక్కగా కట్టుకోవడానికి వీలుగా ఉంటాయన్నమాట ఈ శారీస్. సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ వస్తాయి. అండ్ మరొకటి అండి, ఇదిగోండి ఇంకొక డిజైన్ వచ్చేసి ఈ డిజైన్లో అయితే వచ్చేస్తుంది మనకి శారీ. అండ్ దీనికి కూడా మీకు పళ్ళు అనేది చూసుకున్నట్లయితే ఇది పళ్ళు వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కాంబినేషన్లో బ్లౌజు. అలాగే శారీ యొక్క డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చిన్న బార్డర్ ఇస్తున్నాడు, ఇలా వస్తుందండి శారీ యొక్క డిజైన్. 799 అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి మీకు. పళ్ళు అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాంబినేషన్ ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. రిమైనింగ్ మనకి బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. క్రాస్ లైన్ డిజైన్లో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. టోటల్ శారీ లుక్ అయితే ఇదండి, ఓకేనా. సో ప్యూర్ మహేశ్వరి సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి soft material and light weight వస్తాయి. సో ఎలాంటి వాళ్ళకైనా కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే విధంగా కూడా మనకి ఈ శారీస్ అయితే ఉంటాయి. 799 అండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొక శారీ. సో ఇలా వస్తుంది, ఇంకొక కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే సో ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలాగా, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడండి. టోటల్ శారీ అయితే ఇదండి. టోటల్గా మనకి శారీ వైజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది శారీకి. కావాలి అనుకున్న వాళ్ళు సో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ విధంగా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. 799 అండి ఈచ్ వన్. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి డిజైను అండ్ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగా క్రాస్ లైన్ డిజైన్. ఇందులో 2 కలర్స్, ఇందాక ఒక కలర్ చూపించాను. సో ఇది ఒక కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ. అలాగే మరొక శారీ అండి, ఒక్కటే ఒకటి ఉంది. ఈ మోడల్ అయితే మోస్ట్లీ ఎంతోమంది ఈ డిజైనే బాగా ఎక్కువ మంది అడిగినట్లు ఉన్నారు. ఎక్కువగా వచ్చాయి, అయిపోయాయి కూడా అండి. ఇది ఒక్క పీసు, బట్ నేను చూసుకోలేదు, ఇది కూడా అయిపోయేది, నేను చూసుకోలేదనమాట. అండ్ ఈ డిజైన్ అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు అదే పెట్టమని చెప్పి. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఈ కాంబినేషన్లో అయితే ఇస్తున్నాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇందులో వచ్చేసి ఒకటే ఒక పీస్ అండి. మీరు ఇలా ఫోటో తీసుకోండి, దయచేసి శారీ ఫోటో మాత్రమే తీసుకోండి అండి. ఓకే, ఈ డిజైన్ అయితే కొంచెం అర్థం కాదు, అందుకనే శారీ ఫోటో కొంచెం క్లారిటీగా ఈ విధంగా తీసుకొని నాకు ఫోటో పెడితేనే అర్థమవుతుంది. 799 అండి శారీ ప్రైస్. అలాగే మరొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇంకొక డిజైను ఇలాగా చెక్స్లో వస్తుంది. ఇలా బొమ్మ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. శారీ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి శారీ మొత్తం కూడా టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ కాన్సెప్ట్లో శారీ అయితే ఉంటుంది. 799. మరొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ అండ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఓకే, శారీ డిజైన్ ఇలాగా కింద బోర్డర్లో వచ్చేసి మనకి ఈ విధంగా బోర్డర్ అయితే ఇస్తాడు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. శారీ అంతా కూడా మనకి డిజైన్ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. 799 అండి each one sari. And next one అండి. సో మరొక శారీ ఇది కూడా చూడొచ్చు. ఇలా పళ్ళు కాన్సెప్ట్ ఇలా కొంచెం లైట్ కలరే వస్తుంది ఈ శారీ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనం చూడొచ్చు. కింద బోర్డర్లో మ్యాంగో డిజైన్ వస్తుంది. సో మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అండి, వీవింగ్ అలాంటి కాన్సెప్ట్ కాదు. అండ్ బోర్డర్ మాత్రమే మనకి ఇలాగ ribbon size border, zari border అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఓకేనా? అండ్ జస్ట్ ఓన్లీ 799లో మనకి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అండి. ఓకేనా? లిమిటెడ్ స్టాకే ఉంది, ఎక్కువ లేదు. మరొక డిజైను ఇదే కాంబినేషన్, ఇందాక ఎల్లో చూసారు, ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. అలాగే ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది వస్తుంది blouse. Okay, blouse combination and remaining sari అంతా టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. 799 అండి శారీ. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా సూపర్ ఉంది. ఈ కలర్ కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు వస్తుంది. దీనిలో పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. And remaining sari colour and combination ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ వస్తాయండి, జీరో మెయింటెనెన్స్ అనమాట ఈ శారీస్. జస్ట్ ఓన్లీ 799లో అవైలబుల్గా ఉన్నాయి.
అలాగే మరొక శారీ అండి. ఇది కూడా మనకి హాఫ్ వైట్లో ఇలా వస్తుంది. గ్రే కలర్ లాగా కనిపిస్తుంది, కొంచెం లైట్ కాంబినేషన్, లైట్ కలరే ఉంటుంది శారీ కలరు. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు అయితే మనకి ఈ విధమైన పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు. ఇది బ్లౌజ్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీలో. శారీ యొక్క డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటాయండి మెటీరియల్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మస్టర్డ్ ఎల్లోలో వస్తుంది. ఇదే కాంబినేషన్ దా గ్రీన్ వచ్చింది, ఇది మస్టర్డ్ ఎల్లో షేడ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు అయితే మనకి ఈ విధమైన పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. శారీ అంతా కూడా, సారీ అండి కరెంట్ పోయింది.